నీవే నా సర్వస్వం 3వ ఎపిసోడ్. మేఘ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచిస్తుంటే గౌతమ్ చూసి కంగారుగా, ఏంటి బంగారం ఏమయ్యింది అని అడిగాడు. దానికి మేఘ నవ్వుతూ, కంగారు పడకు అన్నయ్య, ఏం కాలేదు, ఉన్నట్టుండి గుండె వేగంగా కొట్టుకుంటాంది. ఆ రోజు చెప్పా కదా గుడిలో కూడా ఇలాగే కొట్టుకుందని, ఆ తర్వాత బయట ఉన్నప్పుడు 2-3 సార్లు ఇలాగే కొట్టుకుంది, ఇక ఇప్పుడు ఇలాగే ఉంది అని చెప్పింది మేఘ. అబ్బో, అయితే నీ గుడిలో హీరో ఇక్కడికి కూడా వచ్చాడా అని మేఘాని టీజ్ చేశాడు గౌతమ్. హీరోనా, నేను చెప్పానా నీకు అని గౌతమ్ని చూస్తే నవ్వుతూ పరిగెత్తాడు. అది చూసి మేఘ నన్నే ఆట పట్టిస్తావా అని గౌతమ్ వెనకాల పడి కొట్టుకుంటే ఉన్నట్టుండి గుండె మళ్ళీ వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. అది ఆలోచిస్తూ గౌతమ్ని కొడుతూ స్లిప్ అయి కింద పడిపోయింది మేఘ. అప్పటికే గౌతమ్ స్పీడ్గా మేఘ చెయ్యి పట్టుకున్నాడు. మేఘ మరి వెనకాల ఎవరు పట్టుకున్నారనుకుని మళ్ళీ అదే స్పర్శ అని గుడిలో జరిగింది గుర్తు తెచ్చుకొని ఏదో అనబోతూ వెనక్కి తిరిగింది. ఏదో అనాలి అని నోరు తెరిచిన మేఘ అతని నవ్వు చూసి సైలెంట్ అయ్యి అతని కళ్ళల్లోకి చూస్తుండిపోయింది. ఎంతో పొగరుగా ఉండే ఆ కళ్ళు, ఆ కళ్ళల్లో ఎంత ప్రేమో కనిపిస్తుంటే అలానే చూస్తూ ఉండిపోయింది మేఘ. గౌతమ్ దగ్గడంతో అతను గౌతమ్ వైపు చూసి మేఘ వంక చూశాడు. మేఘ ఇంకా అలానే ఉండడంతో చిన్నగా నవ్వి తను పట్టుకున్న మేఘ నడుముని మెల్లగా నొక్కాడు. దెబ్బకి మన మేఘ పాపకు షాక్ కొట్టినట్టు ఉండడంతో స్పృహలోకి వచ్చి అతన్ని గట్టిగా తోసింది. అతను ఒక్క అడుగు వెనక్కేసి మళ్ళీ నార్మల్గా నిలబడ్డాడు. మేఘ తోసినప్పుడు వెనక్కి పడుతూ వెళ్ళి గౌతమ్ మీద పడింది. దెబ్బతో మేఘ గౌతమ్ పొలాల్లో పడ్డాడు. అయ్యో అన్నయ్య అని మేఘ ఫీల్ అవుతుంటే, ఏం కాలేదు మేఘ, జస్ట్ బురదే, అక్కడికి వెళ్ళి క్లీన్ చేసుకొని వస్తాను ఉండు అని వెళ్ళాడు గౌతమ్. ఏం చేస్తున్నావు అంది మేఘ. నేనేం చేశాను అన్నాడు అతడు. అబ్బా ఏం తెలియనట్టు అడుగుతున్నాడని మనసులోనే తిట్టుకుని ఎందుకు నన్ను పట్టుకున్నావు అడిగింది మేఘ. పడిపోతుంటే పట్టుకున్నా, అయినా అదేం దిక్కుమాలిన ప్రశ్న, పడిపోతుంటే పట్టుకోకుండా చూస్తూ ఉంటారా అడిగాడు అతను. అది కాదు, నువ్వు నన్ను నొక్ అని ఆపేసింది మనసులో తిట్టుకుంటూ. మనసులో ఏం తిట్టుకుంటావు కానీ అదేదో బయటకే తిట్టుకో అన్నాడు నవ్వుతూ అతను. నిన్ను తిట్టడం కాదు, బాగా కొట్టాలి అనింది మేఘ. అబచ్చా, నువ్వు కొడుతూ ఉంటే నిలబడి కొట్టించుకుంటారు మరి అన్నాడు అతను. అంటే ఏం చేస్తావు, ఏం చేస్తావురా, ఏం చేస్తావు అని మీదకి వెళ్ళింది మేఘ. చెట్టంత మగాడిని పట్టుకుని రా అంటున్నావు ఏంటి అన్నాడు అతను. ఏ వే అని అంటే పళ్ళు రాలగొడతాను అనింది మేఘ వేలు చూపిస్తూ. టక్కున వేలుకి ముద్దు పెట్టేశాడు అతను. అంతే, దెబ్బకు మేఘ చేయి తీసి వెనకాల పెట్టుకుంది. ఇంకోసారి నాకు వేలు చూపించావనుకో కొరికేస్తాను, నీ ఇష్టం అన్నాడు అతను. వీడి వాలకం చూస్తే కొరికేసేటట్టు ఉన్నాడు దొంగ సచ్చినోడు, నా వేలుని జాగ్రత్తగా పెట్టుకోవాలని మనసులోనే తిట్టుకుంది మేఘ. అంతలో గౌతమ్ వచ్చాడు. అయ్యాయా పరిచయాలు అని అడిగాడు. మేఘ ఏదో చెప్పేలోపు అతను మీ చెల్లికి తిట్టడానికే సరిపోయింది, ఇంకా పరిచయం ఒకటే తక్కువ అన్నాడు. దానికి మేఘ కోపంగా చూస్తే గౌతమ్ ఎవర్రా నువ్వు, అప్పటి నుంచి ఓవర్ చేస్తున్నావు అన్నాడు. అతను గౌతమ్ ఇంకా నా మీద కోపం తగ్గలేదా అని నవ్వుతూ అడిగాడు.
మేమెవరు మీ మీద కోప్పడ్డానికి? అసలు ఎవరు మీరు? మాకు చెప్పకుండా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా అని కోపంగా అన్నాడు గౌతమ్. నేను వదిలేసి వెళ్ళలేదురా, కొన్ని రోజులు దూరంగా ఉన్నా అంతే. అందుకని నువ్వు కూడా నన్ను మర్చిపోయావారా అని బాధగా అడిగాడు అజయ్. అలా అడుగుతున్నప్పుడు అతని గొంతులో బాధతో జీరబోయింది. అది మేఘ గౌతమ్ గమనించారు. వెంటనే గౌతమ్ బాగా అతన్ని హగ్ చేసుకొని, మర్చిపోలేదురా, నువ్వు వెళ్ళిపోయావని కోపంలో అలా అడిగాను అంతే, ఎలా ఉన్నావని అడిగాడు. హలో వెయిట్ వెయిట్, ఏంటి ఈ డ్రామా, మీరు ఒకరికొకరు ముందే తెలుసా అని అడిగింది మేఘ. హా మేము ఫ్రెండ్స్ రా, తన పేరు అజయ్, నాన్న చెప్పారు కదా అబ్బాయి గురించి, ఇతనే నీకు కాబోయే మీ ఆయన అని చెప్పాడు గౌతమ్ నవ్వుతూ. అప్పటి అంతే మేఘ కళ్ళు పెద్దవి చేసి ఒక్క క్షణంలో వెళ్ళి గౌతమ్ వెనకాల దాక్కునింది. ఏమైంది మేఘ అడిగాడు గౌతమ్. అజయ్ నవ్వుతూ, ఇంతసేపు నాతో గొడవపడి ఇప్పుడెందుకు మీ అన్నయ్య వెనకాల దాక్కున్నావు అని అడిగాడు. అది అది సారీ అండి, మీరెవరో తెలియక అని మేఘ అంటుండగా, అండి మీరు ఇలాంటివి అన్నీ సెట్ కావు మనకు, ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చే అని నవ్వుతూ అజయ్ అని పిలువు అని చెయ్యి ముందరికి పెట్టాడు. మేఘ నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చి మేఘ అని చెప్పింది. సరే పదండి ఇంటికి వెళ్దాం, లేట్ అయ్యింది కదా అన్నాడు గౌతమ్. కొంచెం దూరంలో కొబ్బరి తోట ఉంది, చూసుకొని వెళ్దాము, కరణ్ కూడా అక్కడే ఉన్నాడు అని మేఘాకి చెయ్యి ఇచ్చాడు అజయ్. ఒక్క క్షణం గౌతమ్ని చూసి అజయ్ చేయి పట్టుకొని వెళ్ళింది మేఘ. గౌతమ్ వెళ్తున్న వాళ్ళను చూస్తూ, తన మెదడు మాత్రమే నిన్ను మర్చిపోయిందిరా, తన మనసు కాదు, అందుకే నువ్వు కనిపించినప్పుడు అంతా దాని గుండె అంత స్పీడ్గా కొట్టుకుంటోంది అని మనసులో అనుకుంటూ వాళ్ళ వెనకాలే వెళ్ళాడు. తోటలోకి వెళ్ళాక, మీకు ఇక్కడ చాలా తోటలు పొలాలు ఉన్నట్టున్నాయి అని అడిగింది మేఘ. దానికి అజయ్ పట్టుకున్న మేఘ చేయిని గట్టిగా పట్టుకుంటూ, మీకు మీవి కాదు మనవి, అన్నీ మనవి అని సరేనా అని బేస్ వాయిస్తో చెప్పాడు. సరే సరే చెయ్యి నొప్పిగా ఉంది వదలండి ప్లీజ్ అజయ్ గారు అనింది మేఘ. వెంటనే మేఘ చెయ్యి వదిలేసి, ఇంకెప్పుడు అలా వేరు చేసి మాట్లాడకు సరేనా అన్నాడు అజయ్. సరే అనింది మేఘ. ఇంతలో కరణ్ గౌతమ్ మాట్లాడుకుంటూ వచ్చారు. కరణ్ మేఘాని చూసి, హాయ్ సిస్టర్, I'm Karan, మీ అన్నయ్యకి ఫ్రెండ్ని, మీ ఆయనకి బావని, నీకు అన్నాడు. నాకు అన్నయ్య అంతే కదా అన్నయ్య అనింది మేఘ నవ్వుతూ. హాహా అంతే అని, ఇంటికేగా అందరూ అని అడిగాడు కరణ్. మీ ముగ్గురు ఒకే బ్యాచా అని అడిగింది మేఘ. ఇంకా ఒకరు బ్యాలెన్స్ ఇంటి దగ్గర ఉన్నాడు, వాడు ఈ చెల్లి కోసం ఎదురు చూస్తుంటాడు పద అని మేఘ చేయి పట్టుకున్నాడు కరణ్. మేఘాకి చెయ్యి నొప్పిగా అనిపించింది. అది కనిపించకుండా నవ్వుతూ పదండి అని మెల్లగా చెయ్యి వెనక్కి తీసుకుంది. ఏమైంది దీనికి, ఇంతసేపు బాగానే ఉనింది కదా అని మేఘ చున్నీతో చెయ్యిని కవర్ చేసుకో ఉండడం చూసి ఏమైంది అని అడిగాడు అజయ్. దొంగ ముఖం వేసుకొని ఏమైందని అడుగుతున్నాడు చూడు బండ పహిల్వాన్, ఆ బండ బలం నా చేతుల మీద చూపించాడు మావోయిస్ట్ అని గొనిగింది మేఘ. వినపడింది అన్నాడు అజయ్. వినపడాలని అనింది అని మూతి తిప్పుకుంది మేఘ. అయ్యో చెయ్యి కమిలిపోయింది అని బాధపడుతూ మేఘ మూతి తిప్పుకోవడం చూసి నవ్వుతూ ఫాస్ట్గా మేఘ బుగ్గ మీద ముద్దు పెట్టేశాడు అజయ్. ఇలా జరుగుతుందని ఊహించని మేఘ షాక్ కొట్టినట్టు ఉండిపోయింది. అది చూసి అజయ్ ఇంకా నవ్వుతుంటే గౌతమ్ వచ్చి ఏమైంది మేఘ, ఎందుకు ఇలా ఉందని పిలిచాడు. పలకలేదని తల మీద ఒకటి వేశాడు మెల్లగా. అప్పుడు స్పృహలోకి వచ్చి ఏం లేదు అని అజయ్ని నవ్వుతూ చూస్తూ ఉనింది. అది చూసి నవ్వటం ఆపేసి ఏంటి అని కనుబొమ్మలు ఎగరేశాడు అజయ్. ఏం లేదు అని తల అడ్డంగా ఊపి ముందుకు వెళ్ళింది మేఘ. కార్ దగ్గరకు వెళ్ళి అజయ్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని మేఘ చెయ్యికి జెల్ అప్లై చేశాడు. అది చూసి కరణ్ గౌతమ్ నవ్వుతూ కారు ఎక్కారు. కరణ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే పక్కన గౌతమ్ కూర్చున్నాడు. వెనకాల అజయ్ మేఘ కూర్చున్నారు. నైట్ ఫుల్ మూన్ చూడ్డానికి వెళ్దాం, రెడీగా ఉండండి అన్నాడు అజయ్. మేఘాని చూస్తూ నువ్వు కూడా సరేనా అన్నాడు అజయ్. నేనా? నేను ఎందుకు, మీరు వెళ్ళండి, నేను రాను, ఫుల్గా నిద్రపోవాలి అనింది మేఘ. కొడితే మూతిపళ్ళు రాలుతాయి, నైట్ నువ్వు కూడా వస్తున్నావు అంతే, మీ వదిన కూడా నీతో వస్తుందిలే అన్నాడు అజయ్. హో అవునా, అయితే ఓకే అనింది నవ్వుతూ మేఘ. మేఘ చేయి పట్టుకొని చూస్తూ నొప్పిగా ఉంది అని అడిగాడు అజయ్. అతని కళ్ళల్లో ఎంతో ప్రేమ కనిపిస్తుంటే అజయ్ని చూస్తూ నొప్పేం లేదు అని. ఎందుకు ఇంత ప్రేమ, మేము కలుసుకొని గంట కూడా కాలేదు, అంతలోనే ఇంత ప్రేమ. నోనో, నాకు అజయ్ గారిని చూస్తుంటే నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టుంది. అతని స్పర్శ మా మధ్య ఏదో బంధం ఉందనిపిస్తుంది. తోటలో తను హక్కుగా మాట్లాడిన విధానం నా మనసుకు ఎంతో ఆనందంగా ఉనింది. ఎవరితో అంత త్వరగా చనువుగా ఉండను, వాళ్ళ లిమిట్స్లో వాళ్ళని ఉంచుతా. అతని స్పర్శ, మాటలు, ముఖ్యంగా అతను ఉంటే నా మనసుకి ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకు ఇవన్నీ కాదు, మీరు ఎక్కడో ఉంటే, మీరు నా పక్కన ఉంటే మనసు మెదడు సంఘర్షణ గుర్తుంటున్నాయి. I love you Ajay అనుకునింది మనసులో మేఘ. వెంటనే లవ్ you two Megha అన్నాడు అజయ్. మేఘ అజయ్ని ఆశ్చర్యంగా చూస్తూ నేను మనసులో అనుకున్నానా బయటకే అనేసానా అనుకుంది. లేదు మనసులోనే అనుకున్నావు అన్నాడు అజయ్. మేఘ మళ్ళీ ఆశ్చర్యంగా చూసింది. నాకు ఫేస్ రీడింగ్లు మైండ్ రీడింగ్లు రావు సరేనా, ఎక్కువ ఆలోచించకు అన్నాడు అజయ్. మరి నేను ఏమనుకున్నానో ఎలా తెలిసింది మీకు అడిగింది మేఘ. అది అంతే అన్నాడు అజయ్. అయితే ఇప్పుడు అన్నయ్య వాళ్ళు ఏమనుకుంటారో నీకు తెలుస్తుందా అంది మేఘ. వాళ్ళేమనుకుంటారో నాకెలా తెలుస్తుంది అన్నాడు అజయ్. కరణ్ కార్ ఆపి గౌతమ్ కరణ్ నవ్వుతూ వాళ్ళని చూస్తున్నారు. మరి నేను అనుకునేది ఎలా తెలుసు మీకు అని అడిగింది మేఘ. అందుకు నవ్వుతూ మేఘ చేతులను తన చేతిలోకి తీసుకొని మేఘ కళ్ళలోకి చూస్తూ, ఎందుకంటే నీ మనసు నాది కాబట్టి, నువ్వు నేను వేరు వేరు కాదు ఒకటే కాబట్టి, ఆఖరికి నీ ఊపిరి కూడా నేనే అమ్ము అని అన్నాడు అజయ్. అజయ్ అమ్ము అనగానే మేఘాకి మెదడులో ఏవో జ్ఞాపకాలు మెదిలి ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అజయ్నే చూస్తూ ఉండిపోయింది. గౌతమ్ కరణ్ కూడా మేఘ ఎలా రియాక్ట్ అవుతుందో అని చూస్తున్నారు.
మేఘ సైలెంట్గా ఉండడంతో నువ్వు నాతో లేకపోతే నా ప్రాణం లేనట్టే అమ్ము అని అజయ్ అనగానే అజయ్ నోటి మీద తన చెయ్యి పెట్టి ప్లీజ్ జై అలా మాట్లాడకు, ఈ అమ్ము ఎప్పుడూ జైకి మాత్రమే సొంతం, అమ్ము ప్రాణమైతే జై ఊపిరి, ఈ రెండిటిలో ఏ ఒక్కటి లేకపోయినా ఇంకోటి ఉండదు, ఈ అమ్ము ఎప్పటికీ నీదే జై అనింది కన్నీళ్ళతో. మేఘ జై అన్నప్పుడే గౌతమ్ కరణ్ ఆశ్చర్యంతో ఆనందంగా అలానే చూస్తుండిపోయారు. అజయ్ మాత్రం మేఘ అలా మాట్లాడడం పూర్తయిన వెంటనే మేఘాని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అది చూసి గౌతమ్ కరణ్ నవ్వుకుంటూ కారు దిగేశారు. అజయ్ మేఘాని వదిలి తన చేతుల్లోకి మేఘ ముఖాన్ని తీసుకుని నుదుటి మీద కళ్ళ మీద ముద్దు పెట్టాడు. మేఘ కంట్లో నుంచి ఇంకా కన్నీళ్లు వస్తుండడంతో తన పెదాలతో మేఘ కన్నీళ్లు తుడిచి మెల్లగా పెదాలు అందుకునే టైంకి కరణ్ ఫోన్ చేశాడు. చా అనుకుని ఫోన్ ఎత్తి నీ అయ్యా పంది వెధవా ఏ టైమింగ్లో ఫోన్ చేస్తావురా అని అజయ్ తిడుతుంటే మేఘ నవ్వుతుండడం చూసి సైలెంట్ అయ్యి ఎందుకు చేశావన్నాడు. అరే బావా తాతయ్య వస్తున్నాడని ఫోన్ చేస్తే అన్ని తిట్లు తిడతావా, తిట్టేసి ఇప్పుడు అడిగేదని ఏడుపు మొహం పెట్టుకున్నాడు కరణ్. ఇంకా ఆపు వస్తున్నామని ఫోన్ పెట్టేసి మేఘాని చూస్తూ ఏం ఆలోచించకు సరేనా, వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు అజయ్. అందుకు మేఘ సరే అని తలూపితే అంతేనా అన్నాడు. ఇంకా ఏమన్నా చెప్పాలా అనింది మేఘ. కర్మ అని తల కొట్టుకొని ఏం లేదు పదా వెళదామని దిగడానికి డోర్ సైడ్ తిరిగాడు. మేఘ అజయ్ని వెనక్కి లాగి తన గుండె మీద ముద్దు పెట్టి చిన్నగా కొరికి ఒక క్షణంలో కారు దిగేసింది. అజయ్ నవ్వుతూ కారు దిగాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అజయ్ వాళ్ళ తాతయ్య రాఘవయ్య గారు అది చూసి ఏంటా నీలా నువ్వే నవ్వుకుంటున్నావు అని అడిగారు. అందుకు కరణ్ మేఘ గౌతమ్ నవ్వుకుంటూ ఉంటే ఏం లేదులే తాతయ్య అని గౌతమ్ మేఘాని పరిచయం చేశాడు. గౌతమ్ నమస్తే పెడితే మేఘ ఆయన కాళ్ళకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంది. చల్లగా ఉండు తల్లి అని ఆయన ఆశీర్వదించి నువ్వు వస్తూనే వాడికి సంతోషం తెచ్చావు, జీవితం మొత్తం ఇలానే వాడితో సంతోషంగా ఉండు తల్లి, చిన్న పని ఉంది చూసుకొని వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అని రాఘవయ్య గారు వెళ్ళారు. హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఈరోజు ఎపిసోడ్. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. డైలీ ఎపిసోడ్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.